వృశ్చికం రాశి ఈరోజు రాశి ఫలాలు నవంబర్ పదిహేడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వృశ్చికం రాశివారి కోసం నా డైలీ హారోస్కోప్ ఒకసారి చూద్దాం. మీ రోజుకి మంచి గైడ్లాగా ఉంటుంది. ఇక్కడ మీ టోడే ఫోరుకు ఈరోజు వృశ్చికం రాశివాళ్ల ప్రేమ మరియు ఫ్యామిలీ లైఫ్ చాలా బాగుంటుంది. మీరు మీ ప్రియమైన వారితో కాస్త ఎక్కువ టైం గడపాలనుకుంటున్నారు. చిన్న చిన్న సంభాషణలు, రొమాంటిక్ మెసేజ్లు మంచి మనసు ఇవ్వబడతాయి. కుటుంబ సభ్యులు మీ సపోర్ట్తో చాలా సంతోషిస్తారు. పొద్దుపోరి వృత్తి విషయాల్లో కొత్త అవకాశం కనిపిస్తుంటుంది. మీ ప్రొఫెషనల్ స్కిల్స్ ఉపయోగించి కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టేందుకు సబబైన రోజు. ఆర్థికంగా కూడా అదనపు ఆదాయం వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఖర్చులు కూడా జాగ్రత్తగా చూడాలి. ఆరోగ్యం విషయానికి వస్తే మానసికంగా కాస్త స్ట్రెస్ తగ్గించుకోవడానికి యోగా లేదా మెడిటేషన్ ట్రై చేయండి. మీ శరీరం హామీ ఇచ్చినట్లుగా ఉంటుంది, కానీ మనసుకు శాంతి అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ ఆలోచనలను కామెంట్ రూపంలో చెప్పండి. మీ రాశి ఎలా ఉందో, మీ అనుభవం ఎలా ఉందో మాకు తెలపండి. మీకోసం ప్రతిరోజూ కొత్త జ్యోతిష్య సూచనలు అందిస్తున్నాం. ఇది మీ Telugu Jyotishya Vaani, మీ అదృష్టం చెప్పే మిత్రురాలు. మొత్తం చెప్పాలంటే ఈరోజు మీలో ఉన్న పోటీని బయటకు తీసి మీ లక్ష్యాల పట్ల ఫోకస్ పెంచేసుకోండి. నమ్మకం మీ స్నేహితుడు, మీరు ఏదైనా సాధించగలరు. ఈరోజు మీరు పూజించాల్సిన దేవుడు గురువుగారు. శుభరంగు గాజర రంగు, ఆరెంజ్. శుభ సంఖ్య ఎనిమిది. ఈరోజు మీకు జరిగే అవకాశం ఉన్న విషయం కొత్త బిజినెస్ కోలాబొరేషన్. ఇంతకి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పుకుంటూ మీకు శుభం.